Story Chilaka story Chilaka కథ చెప్పవా?
అనగనగా ఒక ఇంట్లో ఒక అల్లరి పిల్లాడున్నాడు. అతని పేరు కిట్టుగాడు. ఎవరా మాట్లాడుతుంది? నేనే కిట్టుగాణ్ణి. కిట్టు? అవును, నువ్వు నా కథేగా చెప్దామనుకున్నావు. అవునవును, నీ కథే. అయితే ఇవాళ సరదాగా కథ నేను చెప్పనా? సరే, నువ్వు చెప్తావా? చెప్పు, ఏం కథ చెప్తావు? నేను పంచదార కథ చెప్తా. పంచదార కథ? సరే సరే, చెప్పు విందాం. అనగనగా ఒక పంచదార ఉంది. ఆ పంచదారని అందరూ పాలల్లో కలుపుకుని తాగేశారు. అప్పుడు ఆ పంచదార ఏం చేసింది తెలుసా? ఏం చేసింది? ఇంకేం చేస్తుంది, ఏడుస్తూ కూర్చుంది. స్టోరీ కంచికి చిలకింటికి. <laughs> ఇదేం కథ? అయిపోయిందా? అయిపోయింది కాబట్టి స్టోరీ కంచికి చిలకింటికి అని చెప్పాను. బాగుంది బాగుంది. ఇంకో కథ చెప్తావా? ఇంకో కథ ఆ కిట్టుగాడి కథ చెప్పనా? కిట్టుగాడి కథ అంటే నీ కథే. సరే సరే చెప్పు విందాం. అనగనగనగా ఓ కిట్టుగాడున్నాడు. వాడు పాలు తాగేసి బజ్జున్నాడు. స్టోరీ కంచికి చిలకింటికి. <laughs> ఏంటి అప్పుడే అయిపోయిందా ఈ కథ కూడా? అయిపోయింది. స్టోరీ అయిపోయాక స్టోరీ చిలక స్టోరీ కంచికి చిలకింటికి అని చెప్తుందిగా. బాగుంది. కొంచెం పెద్ద కథలేం లేవా నీ దగ్గర? పెద్ద కథ చాలా పెద్ద కథ ఉంది. కానీ నేను కథ చెప్తున్నంతసేపు నువ్వు ఫిర్ ఫిర్ అనాలి. ఫిర్రా అంటే తర్వాత అని కదూ? అవునవును, నువ్వు ఫిర్ అంటానంటే నేను చెప్తాను. సరే సరే అంటాను, చెప్పు. మరి ఫిర్రాను? సరే, ఫిర్. అనగనగా ఓ చెట్టు ఉంది. ఫిర్? ఆ చెట్టు మీద బోల్డన్ని పిట్టలున్నాయి. పిట్టలంటే తెలుసా? పక్షులు. ఫిర్? ఒకసారి ఒక పెద్ద చప్పుడైంది. ఫిర్? ఆ పెద్ద చప్పుడికి చెట్టు మీద పిట్ట తుర్రమంది. ఫిర్? ఇంకేముంది, ఇంకో పిట్ట తుర్రమంది. ఫిర్? ఇంకో పిట్ట తుర్ర. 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 చాలు. అయితే స్టోరీ కంచికి చిలకింటికి. <laughs> బాగున్నాయి కిట్టు నీ కథలు, కానీ నాకు ఇంకా వినాలనుందే. ఇంకా వినాలనుందా? సరే సరే, వచ్చే వారం ఇంకొన్ని కథలతో కలుద్దామా? సరే అయితే స్టోరీ కంచికి, చిలక ఇంటికి. మీకు మా కథలు నచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. Thank you.
Hello guys, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.